హరికృష్ణ సార్ మండలం పుత్తనవారిపల్లి గ్రామం అన్నమయ్య జిల్లా సార్ నేను బిఎఫ్ఏ చదువుకున్నాను నేను మా ఊరి మీద ఇష్టంతో నేను మా ఊర్లో ఈ యూనిట్ స్టార్ట్ చేశాను గ్రామం అన్నమయ్య జిల్లా ఎన్ని ఉన్నాయి కొబ్బరి చెట్లు కొబ్బరి చెట్లు మా ఫ్రెండ్ తోట ఒకటిన్నర ఎకరా ఉంది దాంట్లో కాయలు నేను తీసుకొని ఆ కాయని పిచ్చుకలకి గూడు తయారు చేస్తాను సార్ ఆ చిప్పులని వచ్చి నేను క్రాఫ్ట్ ఐటమ్స్ తయారు చేస్తాను సార్ ఇవి లోకల్ గా మార్కెట్లో సేల్ చేయడం అట్లా చేస్తాను దీంట్లో ఉన్న యూజ్ ఏంటంటే రూరల్ గా ఉండే ఉమెన్ కన్నా నేర్పించామంటే చిన్న కుటీర పరిశ్రమలాగా చేసుకొని చేసుకుని వాళ్ళు ఒక్కొక్కరు ఒక పదివేలు సంపాదించుకునే దానికి కూడా అవకాశం ఉంది నీ అనుభవంలో ఎంత సంపాదిస్తున్నాను నేను నెలకు ఇరవై వేలు సంపాదించుకుంటాను నేను ఆన్లైన్ లో కొంచెం సేల్ చేస్తా అంటే ఆ ఒకటిన్నర ఎకరాల్లో వచ్చే వేస్ట్ ఏనా అది నాది కాదు సార్ ఆ ఒకటిన్నర ఎకరాల్లో వచ్చేది బయట కొడు తీసుకొస్తారా అక్కడన నాకు రూరల్ గా ఉమెన్ కొంతమంది ఇస్తారు సార్ వాళ్ళే స్వచ్ఛందంగా ఇస్తారు వాళ్ళు ఇచ్చిన దానికి నేను వాళ్ళకు ఏదైనా ఒక ఐటమ్ తయారు చేసి రిటర్న్ గిఫ్ట్ గా ఇస్తాను సార్ నాకు మన వెనకల చాలా విషాదం ఏది ఆర్టిస్ట్ జీవితాలు వెనకల చాలా విషాదం ఊర్లో వాళ్ళ నాన్న వాళ్ళని చూసుకుంటూ లైఫ్ని డెడికేట్ చేస్తున్నారు మన గవర్నమెంట్ తరఫున ఏదైనా అవకాశం ఉంటే మన టీటీడీలో చాలా కొబ్బరి చిక్కలు వేస్ట్ అవుతుంది అదిగా అదిగా మనం యూజ్ చేసుకొని ఒక యూనిట్ కన్నా పెట్టామంటే చాలా వరకు మనం రెవెన్యూ జనరేట్ చేయొచ్చు సార్ ఇది మీకోసం తయారు చేస్తాం ఇది మార్కెట్లో ఉండే ప్లాస్టిక్ దానికి వ్యతిరేకంగా నేను కొబ్బరి చిప్పలతో తయారు చేస్తాను ఎకో ఫ్రెండ్లీ ఇప్పుడు ఈ కొబ్బరి చిప్పలు వీళ్ళు ఏం చేస్తున్నారు టీటీడీ ఏమైనా ఐడియా ఉందా టీటీడీ వాళ్ళు కొన్ని కోకో బొగ్గు తయారు చేసానికి యూజ్ చేస్తున్నారు కొంచెం మీరు వర్కౌట్ చేయండి ఈ ఎకో సిస్టమ్ ఎట్ట క్రియేట్ చేయాలి ఇప్పుడు వారు చెప్పినట్టు తిరుపతిలో పెట్టి ఇలాంటివి కూడా చేయగలిగితే వచ్చిన దానిపైన భక్తుల యొక్క ఇది అనమాట కాంట్రిబ్యూషన్ భక్తుల కోసం చాలా బాగుంటుంది ఇవన్నీ కూడా వేరే చేయగలుగుతున్నారు ఏమేం చేయగలుగుతారు వర్కౌట్ చేయండి కళాకారులే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా ఇది ఎట్లా చేయాలని వర్కౌట్ చేస్తాం ప్రభుత్వం తరఫున ఏదైనా మనకు ఆర్థిక సహాయం ఉంటే నేను ఇంకా దీన్ని డెవలప్ చేసి వందల జాబ్స్ క్రియేట్ చేయగలను నువ్వు నువ్వు సెటప్ చేసుకోవాలంటే మోడల్కి ఎంత అవుతుంది నీకు పది లక్షలు అవుతుంది ఓకే ఒక పనిచేయండి ఎంఎస్ఎంఈ క్రియేట్ చేయండి ఏ ఊర్ మీద చేయండి ఎంఎస్ఎంఈ రిజిస్టర్ చేసి ఒక రెండు మూడు లక్షల రూపాయలు ఆ ప్రాంతంలో సబ్సిడీ ఇచ్చి కడంత లోన్ అరేంజ్ చేయండి ఏం చేయగలుగుతారు వైబిలిటీ చూడండి చేయించు నేను చెప్తాను